మలయా, అరే నానే, ఓరు మలయా, ఈ ఘాటు కొడుకు ఏంటిదిరా, ఎన్ని అవుతుందిరా టైము? వారా, అరే లేవురా.
ఆగలేవే
ఆవుడు కాదురా, అమ్మ కూరగాయలు తెమ్మంటుంది, నాకు సాధన అయితే లేదు, పోదురారా.
పెద్దుండు.
లండు గాడి కొడుక, నీ తెల్లదానిక టీవీ చూసుడు, సెల్లు చూసుడు, లేవు అంటే లేవు.
అరే పండుకొని కూర్చో.
మళ్ళా అంటే పట్టుకుంటే మళ్ళీ ఏం తింటావురా గాడి కొడుక లేచి?
ఆగు ఆగు
మళ్ళీ ఆగంటున్నావురా. మరి ఇప్పుడు మన కూరగాయలు ఏంది, మళ్ళీ ఇప్పుడు అమ్మ ఏమంటే చేస్తుందిరా? మళ్ళా కూర చెప్పాడు, మళ్ళీ అప్పటికి తిండి మొదలే కావాలి.
అబ్బా
లేవురా.
నాగే.
అరే నాకు బాగా సాధన అయితే రా, కూరగాయలు నేను పోదలనుకున్నా కానీ
అబ్బా ఆగే కూర్చో బాగా.
అంటే ఇప్పుడు ఇప్పుడు కొంచెం అంటే నేను సరిపోతా ఇక లాంటి గాడి కొడుకు ఎట్లా బతుకుతారా మీరు?
అబ్బా ఆగంటే అబ్బా
లేవురా. గో నాకు కోపం రానియకు, లేవు కూరగాయలు పట్టుకొత్తురా.
ఒక ఐదు నిమిషాలు ఆగడాలి.
మళ్ళా ఐదు నిమిషాలు ఆగితే సరిపోద్ది అయ్యా.
అబ్బా గుడిసె ఆగడాలి.
లేవు.
అయ్యో
ఏ మరి నాకు మరి బీబులు ఎత్తుంది మరి చెప్తాను. లేవు
ఆగడాలి అబ్బా గుడిసె బాగా.
లేవరా లేవరా అని సోపతులు పాడగాను
నువ్వే నావే ఎవరికి ఇప్పుడు లేపుతున్నావు?
నీకు పని చెప్పకుండా పెంచుడే నేను తప్పు.
అబ్బా నిద్ర అంతా వేస్ట్ చేస్తాను.
ఇవాళ సంచి పెట్టినా గాడి కొట్టాక కూరగాయలు పట్టుకుని రాపో నడు.
కూరగాయలు చల్లగా ఉండను.
అరే మళ్ళీ ఏ ఏం తింటావురా, ఏం తింటావు?
ఆగలేదు. గుడిసె బాగా ఉంది. టైం ఎంత?
మళ్ళా కోడి టైం అయితే రా, ఎనిమిదిన్నర తొమ్మిది దగ్గరికి వచ్చింది, వంట ఎప్పుడు చేస్తాను రా?
ఇంకా ఎక్కడ
ఆడ పెట్టినా
ఈ వెయ్యి రూపాయలు మరి.
ఓసు గాడి కొడుక నిన్ననే ఇచ్చిన కాదే వెయ్యి రూపాయలు, మళ్ళీ కూరగాయలు ఇస్తే మళ్ళీ పైసలు లేవు. నిన్ను వెయ్యి వాడు కొట్టావా?
సరే ఒకటి పెడతా పోతా. ఏదో ఎప్పటికీ
పోతున్నా పోమన్నా
పోయేత్తనే.
పోయేస్తావా? కొడుకో ఈ హెల్మెట్ పెట్టుకోపోవారా?
అబ్బా హెల్మెట్ ఎందుకు దాడికి బా మార్కెట్కి దేనికి అడ్డే పెడతావు?
అరే
ఇక్కడికి ఎందుకు హెల్మెట్?
ఎక్కడికి
కూరగాయలకి ఇక్కడ నేను నా దగ్గర.
అంటే రోడ్ ఎక్కినోడికి యాక్సిడెంట్ జరుగుతుంది కానీ కూరగాయలకు మా లోకల్ వేరే యాక్సిడెంట్ జరుగుతుందా?
ఇక నీకెప్పటికీ గయ్యాను అనుమాలి, ఎప్పటికీ అనుమాలే.
అరే
మొత్తం అనుమానమే. ఇక ఇక్కడికి పోయేస్తానికి నీకు హెల్మెట్ ఎందుకు పోతలేదు బజారుకు?
అరే అట్లా కాదురా. ఎక్కడికైనా కొడుకో, నువ్వు ఎక్కడికైనా కొడుకో, ఎలుమెట్టు ధరించురా బిడ్డ.
ఎక్కడికెగిన కొడుకో నువ్వు ఎలిమెంట్ ధరించురా కొడుకా.
నువ్వు ఎక్కడికైనా కొడుకో, ఎలుమెట్టు ధరించురా బిడ్డ.
ఎక్కడికెగిన కొడుకో నువ్వు ఎలిమెంట్ ధరించురా బిడ్డ.
నువ్వు మార్కెట్ వేయినా కొడుక, నువ్వు మార్కెట్ వేయినా కొడుక, మన మర్రికి వేయినా కొడుక,
మార్కెట్ పోయిన కొడుక నువ్వు మందమ పోయిన కొడుక.
నువ్వు ఎక్కడ వేయినా కొడుకో, ఎలుమెంటు ధరించురా బిడ్డ.
ఎక్కడ పోయిన కొడుకో ఎలిమెంట్ ధరించురా బిడ్డ.
అట్లా కాదురా మళ్ళీ నాని, నువ్వు మార్కెట్కు పో, మనమరికో, నువ్వు అయిపోయి ఎక్కడికైనా పో, ఇది మనది safety కవచం రా.
చెప్పే నీ
safety కవచము కొడుకో, ఇది safety కవచము కొడుకో, నీ శ్రమాన్ని కోరుద్ది బిడ్డ.
శక్తి కంసము కొడుకో నీ క్షేమాన్ని కోరింది బిడ్డ.
అరే safety కవచము కొడుకో, ఇది శ్రమాన్ని కోరుద్ది బిడ్డ.
శక్తి కంసము కొడుకో నీ క్షేమాన్ని కోరింది బిడ్డ.
నువ్వు ఎక్కడ నువ్వు ఎక్కడ వేయిన కొడుకో, ఎలుమెంటు ధరించురా బిడ్డ.
నువ్వు ఎక్కడ పోయిన బిడ్డో ఎలిమెంట్ ధరించురా బిడ్డ.
కొడుకా నేను చెప్తున్నారా, నువ్వు హైవేకు పో, లోకల్ పో, ఎక్కడ పో, ఇది మన safety కోరుతుంది. మన ఈ పరికరం అన్నది దీన్ని కనిపెట్టిన వాళ్ళు మన safety గురించి కనిపెట్టిండ్రు.
నీకున్న అనుమానాలు దునియా మీద ఎవ్వరికి లేవు డాడీ.
అట్లా కాదురా కొడుకా. అయ్యో ఎన్నెన్ని ఆశలతోని నిన్ను ఎన్నెన్ని ఆశలతోని అరే ప్రేమతో పెంచుకున్నాను
ఎన్నెన్ని ఆశలతోని నిన్ను ప్రేమతో పెంచుకున్నాను.
కొడుక, ఎన్నెన్ని ఆశలతోని నిన్ను ప్రేమతో పెంచుకున్నాను
ఎన్నెన్ని ఆశలతోని నిన్ను ప్రేమతో పెంచుకున్నాను.
కొడుకు. కన్నవారి ప్రేమ కొడుకు, నువ్వు కన్నవారి ప్రేమ కొడుకు, నువ్వు కాలరాయ దూర బిడ్డ.
కన్నవారి ప్రేమ కొడుకు నువ్వు కాలనాయకుర బిడ్డ.
ఆ కన్నవారి ప్రేమ కొడుకు, నువ్వు కాలరాయ దూర బిడ్డ.
కన్నవారి ప్రేమ కొడుకు నువ్వు కాలనాయకుర బిడ్డ.
ఆ నువ్వు ఎక్కడి నువ్వు ఎక్కడికి కొడుకు, ఎలిమెంటు ధరించాలి బిడ్డ.
నువ్వెక్కడికెగిన బిడ్డ ఎలిమెంట్ ధరించార బిడ్డ.
కొడుకా నీరా ఎన్ని ప్రేమలు పెట్టుకొని పెంచుకున్నావురా, నువ్వు ఎక్కడికైనా నువ్వు క్షేమంగా ఇంటికి తిరిగి రావాలి, నువ్వు safety పరికరాలు పాటించాలి
నా డాడీ నీ అంత నీ అంత కొడుకునైనా నాకు ఇంకా పోదు ఎప్పుడే నానే.
అన్న ప్రేమ. కొడుకు ఎంత పెద్దోడు అయినా తండ్రికి చిన్నోడేరా.
అబ్బా ఎన్ని జాగ్రత్తగా తిరిగేస్తానో, ఏం చేస్తానో, ఎన్ని జాగ్రత్తగా పోయేస్తాను నేను.
నువ్వు తిరిగొచ్చినా నాకు నా నమ్మిక ఉండాలి కదా.
ఇక నీ అనుమానాలు నేను చెప్పలేను డాడీ.
అట్లా కాదు కొడుకా, చెవు కింద సెల్లు పెట్టి, ఆ చెవు కింద సెల్లు పెట్టి, నీ చేతిలో నా బండి పట్టి
చెప్పు.
చెప్పు కింద బట్టి నువ్వు చేతిలో నా బండి బట్టి,
కొడుకా చెప్పు కింద సెల్లు పెట్టి ఈ చేతిలో నా బండి పట్టి
చెవు కింద సెల్లు పెట్టి నువ్వు చేతిలో నా బండి బట్టి,
కొడుకా
నా నాకు ఇది ఒకటి మంచిగా చెప్పినావు కానీ.
అరే డ్రైవింగ్ చేయొద్దు కొడుకో, నువ్వు జారి పడతావురా బిడ్డ.
ఆ డ్రైవింగ్ చెయ్యకు బిడ్డో, నువ్వు జారి పడతావురా కొడుకా.
నువ్వు డ్రైవింగ్ చేయొద్దు కొడుకో, నువ్వు జారి పడతావురా బిడ్డ.
ఆ డ్రైవింగ్ చెయ్యకు కొడుకో, నువ్వు జారి పడతావురా బిడ్డ.
నువ్వు ఎక్కడి నువ్వు ఎక్కడికి వెళ్ళినా కొడుకో హెల్మెట్ ధరించాలే బిడ్డ.
నువ్వు ఎక్కడికి వెళ్ళిన బిడ్డో హెల్మెట్ ధరించాల బిడ్డ.
కొడుక అది కాకుండా కూడా మనం బజారుకు పోతే పద్ధతులు పాటించాలరా.
ఆ. అవు కానీ పెద్ద పెద్ద బండ్లు వేసుకొని సెల్లు పట్టుకొని పోతాడు.
ఎవరితో నీకెందుకు రా, నేను చెప్పింది నా గాడి కొడుకా.
ఈ చి- ఈ చిన్న బండి వేసుకొని అన్ని నీతులు చెప్తాను నేనేం చెప్పాలి?
అరే సిగ్నల్ పాయింట్ కాడా నువ్వు చిన్నగా పోవాలి కొడుకా.
సిగ్నల్ పాయింట్ కాడా నువ్వు చిన్నంగా పోవాల కొడుకా.
ఆ సిగ్నల్ పాయింట్ కాడా నువ్వు చిన్నంగా పోవాలి కొడుకా.
ఆ సిగ్నల్ పాయింట్ కాడా నువ్వు చిన్నంగా పోవాల కొడుకా.
ఆ ట్రాఫిక్ రూల్స్ కొడుకా, నువ్వు ట్రాఫిక్ రూల్స్ కొడుకా, నువ్వు తప్పక పాటించు బిడ్డ.
ట్రాఫిక్ రూల్స్ బిడ్డ నువ్వు తప్పక పాటించు కొడుకా.
ఆ ట్రాఫిక్ రూల్స్ కొడుకు నువ్వు తప్పక పాటించు బిడ్డ.
ట్రాఫిక్ రూల్స్ కొడుకా నువ్వు తప్పక పాటించు బిడ్డ.
ఆ నువ్వు ఎక్కడ నువ్వు ఎక్కడ వేయిన కొడుకు హెల్మెట్ ధరించురా బిడ్డ.
నువ్వు ఎక్కడ పోయిన బిడ్డో హెల్మెట్ ధరించాల కొడుకా.
నువ్వు నా మాటినరా, నీకెందుకురా, నీ మంచి గురించి చెప్తున్నా కాదురా.
నీ అంత చెప్పడం ఇక దునియా మీద ఎవ్వలేరు కానీ ఇక పోరదే ఇక అదే.
అట్లా కాదురా, నీ మీద ఇప్పుడు ఎన్నెన్ని ఆశలతోని పెట్టుకొని వచ్చినావు. నువ్వు అన్ని safety పరికరాలు పాటిస్తే భగవంతుని దయ, కానీ పద్ధతి ప్రకారంగా మనం ఉండాలి.
సరే డాడీ, ఇక సరే డాడీ,
కొడుకా safety పాటించు కొడుకో, నువ్వు safety పాటించు కొడుకో, నువ్వు క్షేమంగా రారా బిడ్డ.
ఆ safety పాటించు కొడుకో, నువ్వు క్షేమంగా రారా బిడ్డ.
నువ్వు safety పాటించు కొడుకో, నువ్వు క్షేమంగా రారా బిడ్డ.
ఆ safety పాటించు కొడుకో, నువ్వు క్షేమంగా రారా బిడ్డ.
నువ్వు క్షేమంగా రారా బిడ్డ.
నువ్వు క్షేమంగా రారా బిడ్డ.
నువ్వు safety పాటించు కొడుకా,
నువ్వు safety పాటించు కొడుకా,
నువ్వు క్షేమంగా రారా బిడ్డ.
నువ్వు క్షేమంగా రారా బిడ్డ.
సరే డాడీ, నువ్వు చెప్పినట్టే ఇక అట్లనే పోయేస్తా. ఇక ఇక నీ మాట నువ్వు తీసుడు మా నా మంచిగా చెప్తాను కదా.
నీ మంచికి కాదురా, నీ క్షేమం కోరి చెప్తున్నారా.
అవును సరే డాడీ, ఇక సరే.
నువ్వు పోయి కూరగాయలు పట్టుకురా శుభ్రంగా పోయి. వెనక.
బండి మంచిగా.